Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
జిల్లా రైతాంగాన్ని ఆదుకోవాల్సిన ప్రభుత్వం ఎటువంటి ప్రయత్నం చేయకపోవడం సిగ్గుచేటు. జిల్లా YSRCP ఆధ్వర్యంలో నిన్న జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్కు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా YSRCP నాయకులు మాట్లాడుతూ.
డిమాండ్ పెట్టారు. ఆ డిమాండ్ ఎలా ఏంటంటే, జూలైలో స్టార్ట్ ప్లాట్ఫామ్స్ ఓవరాల్ స్టేట్ స్టేట్లోనే లక్ష ముప్పై వేలు మెట్రిక్ టన్నులు.
సమాచారం లేదు. ఇంకా ఇచ్చిన వాళ్ళకి ఎంతమంది పడ్డాయో లేదో ఇంకా నాలుగైదు రోజులు పోతే కానీ తెలియదు. ఈ రాష్ట్రంలో సుమారు ఏడు లక్షల మంది తగ్గించారు. ఏడు లక్షల మంది రైతాంగం తగ్గిపోయారు. ఎందుకు తగ్గిపోయారంటే వారి దగ్గర సమాధానం లేదు, అధికారుల దగ్గర సమాధానం లేదు. మాకేం తెలియదు సార్, మేము డేటా అప్లోడ్ చేసాం, ఎవరు పడిందో మాకు ఫిగర్స్ మాత్రం వచ్చాయని చెప్తారు. ఈ జిల్లాలో గత ప్రభుత్వ గత ఫైనాన్స్ ఇయర్కి, గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి సుమారుగా ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు చిలక ముప్పై మంది రైతులు తగ్గిపోయారు. ఓ ఉమ్మడి vizianagaram జిల్లా కాదు, ఓన్లీ vizianagaram జిల్లా. ఉమ్మడి vizianagaram జిల్లాతో పదిహేను వేలు, సుమారుగా ఓ నలభై వేల మంది చిల్లర తగ్గిపోయారు. ఈ రైతాంగం అంతా నష్టపోయారు. ఎందుకు చెప్తున్నామంటే ఇవన్నీ మీ ద్వారా ఇవాళ ఈ ప్రభుత్వం, మీ ద్వారా వైఎస్ఆర్ పార్టీ ఒకే విషయం తెలియదు, రైతుల పక్షాన, రైతుల పక్క ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం. రైతులకు ఏ రకమైన ఇబ్బంది కలిగినా వారి పక్కన ఒత్తిడి తీసుకొస్తాం. రైతాంగం కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవ్వరు కూడా ఈ జిల్లాలో కేవలం రైతులు పట్టించుకునే పరిస్థితి లేదు. ఎక్కడా కూడా సాగునీరు వచ్చే పరిస్థితి లేదు. ఒక్క రిజర్వాయర్లో కూడా నీరు ఉండే పరిస్థితి ఉన్నా దాన్ని సక్రమంగా వాడుకునే పరిస్థితి లేదు. కొన్ని రిజర్వాయర్లో నీరు లేదు, ఉన్న రిజర్వాయర్లో సక్రమంగా వాడుకునే పరిస్థితి లేదు. ఓ పక్క వర్షాలు లేవు. చూడండి, ఇవాళ వేసవి కాలాల్లాగా ఉన్నాయి ఇవాళ పరిస్థితులు. కాబట్టి ఇవన్నీ కూడా రైతాంగం దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చాం. వైఎస్ఆర్ పార్టీ ఇప్పుడు రైతులకు అండగా ఉంటుంది, రైతుల పక్షాన ఉంటాం. తప్పకుండా రైతుల తాలూకా సమస్యలు ఎప్పటికప్పుడు ఈ ప్రభుత్వం దగ్గర తెలియజేసి రైతులకు అండగా ఉంటామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.